Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు వెయిట్ లాస్ అవ్వడానికి, చాలా హెల్తీగా ఉండడానికి ఉప్మా చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, చాలా స్మూత్గా ఉంటుంది. పిల్లలకు కూడా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ రాగిపిండి ఉప్మాని ఇప్పుడు తయారు చేసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక హాఫ్ కప్ అంటే 2-3 స్పూన్లు ఉండేలాగా పెసరపప్పు తీసుకొని ఒక గంటన్నర నాననిచ్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిలు పెట్టి ఒక 4 స్పూన్ల జీడిపప్పు వేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన ఈ జీడిపప్పుని తీసి పక్కన ఉంచుకొని అదే బాండిల్లో కొంచెం నెయ్యి వేసుకొని 1 స్పూన్గా తరిగిన అల్లం ముక్కలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా మాడిపోవు. ఇప్పుడు ఇవి చక్కగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి చక్కగా మెత్తగా మగ్గేంత వరకు వేయించుకొని ఇందులోనే ఒక పెద్ద టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మూత తీసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత
ముందుగా కడిగి నానబెట్టుకున్న ఈ పెసరపప్పుని వేసుకొని చక్కగా ఈ ఆయిల్లో హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. ఈ పెసరపప్పు వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇందులోనే 1 కప్ బొంబాయి రవ్వ వేసుకొని, అంటే తెల్ల గోధుమ నూక వేసుకొని ఇదంతా కలిసేలా మంచి రోస్ట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది చక్కగా వేగేంత వరకు కలుపుతూ ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా మగ్గనిచ్చుకొని
2 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇది చాలా హెల్తీ ఫుడ్.
ఇది నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతోనైనా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇందులోనే 1 కప్ రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి వేసుకున్న తర్వాత దీన్ని కూడా చక్కగా ఈ పోపులన్నీ పట్టేలాగా ఒక 5 మినిట్స్ బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ రాగిపిండి ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ పేషెంట్లు
నైట్ భోజనానికి బదులు ఈ ఉప్మా చేసుకొని తింటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా ఇది కూడా 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చుకొని మూత తీసుకొని ఇప్పుడు ఇందులో ఒక
6-7 కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఉండలు కట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా కలుపుతూ ఉండాలి. ఇది ఇలాగా ఒక 10 మినిట్స్ అయినా బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ ఉడుకుతున్నప్పుడే ఇది మంచి స్మెల్ అనేది వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఇలా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఎక్కడ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఈ ముందుగా నానబెట్టుకున్న ఈ పెసరపప్పు కూడా ఈ కలపడంలో మెత్తగా ఉడికిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడేంత ఉప్పు, కొంచెం నెయ్యి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఉప్మా వెయిట్ లాస్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే షుగర్ పేషెంట్స్ ఎవరైనా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని మళ్ళీ హై ఫ్లేమ్లో ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ అడుగు పట్టకుండా చూసుకోవాలి. ముందుగా వేయించిన ఈ జీడిపప్పును వేసుకొని ఇంకొకసారి కలిపేసుకోవాలి. ఇందులోనే క్యారెట్ తురుము, క్యాబేజ్ ముక్కలు కూడా వేసుకున్నా చాలా బాగుంటుంది, తినొచ్చు. దీనికి కొబ్బరి చట్నీ సూపర్ కాంబినేషన్. ఇది మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియచేయడం మర్చిపోవద్దు. ఈ ఉప్మా ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఒకవేళ ఎవరికి తెలియకపోతే కనుక ఇలా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎంతో స్మూత్గా ఉన్న ఈ ఉప్మా పిల్లలైతే ఒక్క నిమిషంలో తినేస్తారు. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చింది కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మనం ఏం తినాలన్నా ఆరోగ్యం కోసమే కదండి. అప్పుడు హెల్దీ ఫుడ్ తినడం చాలా మంచిది. చివరిగా చిన్న ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదు, సంతోషానికి మించిన సంపద లేదు.
ఆరోగ్య.
మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్న మీ Shanti vlogs. Thank you for watching.